బాగా ప్రశాంతంగా ఉంది. ప్రశాంతంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు టీ బంకులు కాడ కూర్చొని ఎవడు రోడ్డు కూర్చొని వాడు మాట్లాడతాడు. రెండు మంచి, రెండు చెడ్డలు అయిపోయాయి. అది మంచిది అనుకోవాలా లేకపోతే ఇది చెడ్డది అనుకోవాలా తెలియదు. స్వతంత్రం ఎక్కువైపోయి జరుగుతున్నది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఉంది. నాకు మన బాధ అనిపించి ఒక పాప గీతాంజలి అనే ఒక అమ్మాయి, మీరు చూసారా? ఆమె ఏమంటే పాపం, ఆమె వేరే వాళ్ళని కూడా తిట్టను కూడా తిట్టలే. నాకు ఒక సొంత ఇల్లు వచ్చింది, నా కుటుంబం నిలబడింది, నాకు ఒక ఆస్తి వచ్చిందని సంతోషంగా చెప్పింది. అంతే కదా పాపం చెప్పింది, వేరే వాళ్ళని తిట్టలే. అది లేక లేదో ఒకటి అడగలను కానీ పాపం దాటేసింది. నా నా కళ, నాకు సొంత ఇల్లు అనేది నా కళ, అది ఈ ప్రభుత్వం నాకు ఉచితంగా ఇచ్చింది, నాకు అంతకంటే ఏం కావాలి అని చెప్పి ఆమె చాలా సంతోషపూర్వకంగా చెప్పింది. అది కూడా తట్టుకోలేకపోతున్నాను. ఈ రాజకీయ క్రీడా విన్యాసాలు ఎంత దౌర్భాగ్యంగా అంటే అంత దౌర్భాగ్యంగా జరిగింది. మంచి మంచి అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడేంత నీచమైన రాజకీయాల వ్యవస్థ తయారు కావడం లేదు. సరే, మన దురదృష్టం. మనం బతుకున్నంత వరకు మనం చేసిన మంచి, మనం చేసిన ఇది కూడా పది కాలాలు ఉండాలి అనేది ఒక రాజకీయ నాయకుడుగా, ఒక ఎమ్మెల్యేగా నాది ఒక స్వార్థం. అంతకు మించి లేదు. నేనున్నా లేకున్నా, ఎన్ని తరాలమైనా ఈ భూమి ఉన్నంత వరకు కూడా ఈ పోతునాయకపల్లి పుట్టపర్తికి పోయేవాడు అటు ఇటు చూసిన ప్రతిసారి ఇది కేతిరెడ్డి ఇచ్చినాడు అని అనుకుంటాడు. ఎన్ఎస్ గేట్ పోయేవాడు ఇటువైపు చూసిన ప్రతిసారి కూడా ఇది కేతిరెడ్డి ఉన్నప్పుడే ఈ ఇల్లు పేదవాడికి అందరికీ అందించిన ఊర్లో ఈరోజు గుక్కెడు నీళ్లు తాగుతున్నాము అంటే అది కేతిరెడ్డి వచ్చినప్పుడే తాగినాయని చెప్పేసి అనుకుంటారు. హాస్పిటల్స్ కట్టించారు అంటే అది కేతిరెడ్డి ఉన్నప్పుడే జరిగింది అనుకుంటారు. స్కూల్స్ బాగుపడ్డాయంటే అది ఉన్నప్పుడు జరుగుతాయి. ఫ్లైఓవర్లు ఉన్నాయంటే కేతిరెడ్డి ఉన్నప్పుడు జరుగుతాయి. రిజర్వాయర్లు కట్టామంటే అది కేతిరెడ్డి హయాంలో జరిగాయి. ఒక ఎమ్మెల్యేగా నాకు అంతకుమించి వేరే లేదు. నా పేరు ఈ భూమి ఉన్నంత వరకు కూడా చిరస్థాయిగా ఉండడం కంటే ఒక ఎమ్మెల్యేగా, ఒక మనిషిగా అంతకంటే పెద్దగా కోరుకుని ఉండదు అని చెప్పేసి నేను అంతకంటే పెద్దగా సంపాదించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి. సార్ ఇప్పుడు ఎక్కడ పోయినా ఇప్పుడు అన్నాడు మణి అన్నాడు, ఏడిపోయినా మీ ఎమ్మెల్యే ఎవరు అంటే కేతిరెడ్డి. మాకు అట్లా ఎమ్మెల్యే లేడు, మాకు అట్లా మా ఎమ్మెల్యే మీరు సులు కూడా చూడలేదు, ఎవరు వస్తారో తెలియదు, ఏడుంటాడో తెలియదు అనే కాలం నుంచి ఒక ఎమ్మెల్యే అంటే అలా ఉండాలి అనుకునే స్థాయికి తీసుకొని ఆ విధంగా జనంలో నాటున్నారంటే నాకు అంతకు మించిన పెద్ద సత్కారం ఉండదు, అంతకు మించిన నాకు ఒక ఆత్మతృప్తి ఉండదు. మనమంతా బతికేది ఆత్మతృప్తి కోసమే, ఆత్మసంతృప్తి కోసమే కదా. మనం.
చేసిన పోతారు. కానీ మనం సంపాదించుకొని పది మంది మనుషులు పది మంది మనుషులు మనం చేసిన మంచిని చెప్పుకుంటా వెళ్ళాలి అనేది మన ఆలోచన. ఎంతోమంది ఈ ధర్మవరానికి వచ్చారు, నాయకులు పోయినారు, రావాలని చూస్తున్నారు, తిరిగి రావాలని చూస్తున్నారు, కానీ వాళ్ళు ఏం చేశారో చెప్పుకోలేని పరిస్థితి. కానీ నేను సుదీర్ఘంగా ధైర్యంగా చెప్తున్నాను, వాడు ఏ పార్టీ కావచ్చు, ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఆ పేదవాడికి నేను అండగా నిలబడ్డానా, సాయం చేశాననేది నాకు నా గుడ్ మార్నింగ్లో కూడా నేను అంతే.